ఏ దేశమైనా అభివృద్ధి చెందాలి అంటే పెట్టుబడులు ప్రధానం. పెట్టుబడులతో పరిశ్రమలు విస్తరిస్తాయి, ప్రజలకు ఉపాధి లభిస్తుంది, దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. అందుకే దేశీయంగా మాత్రమే కాదు, విదేశీ పెట్టుబడిదారులను సైతం ఆకర్షించేందుకు చాలా దేశాలు ప్రయత్నిస్తాయి. పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పొందేందుకు ప్రణాళికలను రూపొందిస్తాయి. కానీ ఓ దేశంలో మాత్రం పెట్టుబడులు తరలిపోతున్నాయి. ఆ దేశంపై పెట్టుబడిదారులు నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఒక్క ఏప్రిల్ జూన్ మధ్యలోనే 1,25,00,000 కోట్ల రూపాయల సంపద ఆ దేశాన్ని వీడిపోయింది. ఎందుకిలా పెట్టుబడిదారులు ఆ దేశం నుంచి వెళ్ళిపోతున్నారు? ఇన్వెస్టర్లకు విశ్వాసాన్ని ఎందుకు ఆ దేశం కల్పించలేకపోతోంది? మూడేళ్లలో ఆ దేశం నుంచి వెళ్ళిపోయిన మొత్తం సంపద ఎంత? వద్ది స్టోరీ.
డ్రాగన్ను కలవరపెడుతున్నది ఎవరు? ఏప్రిల్ జూన్ మధ్యలో చైనాలో ఏం జరిగింది? china స్థానిక ప్రభుత్వాల దారుణ పన్నులు ఏవి? అదానీ హిండెన్బర్గ్ స్టోరీ కేవలం ఒక చర్చ మాత్రమే. భారతదేశంలోని బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో 5,000కు పైగా లిస్టెడ్ కంపెనీలతో మార్కెటింగ్ జరుగుతోంది. చాలా మంది పెట్టుబడిదారులకు ఈ విషయం తెలుసు. ఒక కంపెనీ సమస్యలు మొత్తం మార్కెట్కు ఏమాత్రం అంతరాయం కలిగించవు. ఇందుకు భిన్నంగా ఉంది డ్రాగన్ కంట్రీ పరిస్థితి. విదేశీ పెట్టుబడిదారులు పెద్ద సంఖ్యలో చైనాను విడిచి వెళ్లిపోతున్నారు. ఏప్రిల్ జూన్ మధ్య విదేశీ సంస్థలు సుమారు 1,500 కోట్ల డాలర్లను ఉపసంహరించుకున్నాయి. మన కరెన్సీలో చెప్పాలంటే 1,25,000 కోట్ల రూపాయలను china ఆర్థిక వ్యవస్థ నుంచి పెట్టుబడిదారులు వెనక్కి తీసుకున్నారు. ఇది రికార్డు స్థాయిలో పెట్టుబడిదారుల నిష్క్రమణగా పేర్కొనవచ్చు. ఇదేమీ పెద్ద ఆశ్చర్యాన్ని కలిగించదు. ఎందుకంటే గత మూడేళ్లుగా china స్టాక్ మార్కెట్లు క్రమంగా క్షీణించాయి. విదేశీ పెట్టుబడిదారులు తమ నిధులను వెనక్కి తీసుకుంటున్నారు. అయితే ఈ మూడేళ్లలో చైనాకు ఎంత నష్టం వాటిల్లిందో తెలుసా? అక్షరాల 6 లక్షల కోట్ల డాలర్లు. అంటే ఈ సంపద మొత్తంతో శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, లావోస్ వంటి దేశాల అప్పులను తీర్చేయొచ్చు. అంతగా china మార్కెట్లు నష్టపోయాయి. వెళ్లిపోతున్న పెట్టుబడిదారులను నిలుపుకోవడంలో బీజింగ్ సర్కార్ పూర్తిగా విఫలమైంది. అంటే విదేశీ పెట్టుబడులు తరలిపోకుండా ఆపలేకపోయింది. విదేశీ పెట్టుబడిదారుల్లో విశ్వాసాన్ని నింపలేదు. పైగా china అందుకోసం పెద్దగా ప్రయత్నాలు కూడా చేసిందేమీ లేదు. అసలు china నుంచి విదేశీ పెట్టుబడిదారులు ఎందుకు వెళ్లిపోతున్నారు? ఎందుకంటే స్వల్పకాలిక, దీర్ఘకాలిక ప్రమాదాన్ని ఇన్వెస్టర్లు చూస్తున్నారు. స్వల్పకాలంలో యూయూ china మధ్య వాణిజ్య యుద్ధం గురించి పెట్టుబడిదారులు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల china యూయూ మధ్య ఫైటింగ్ తీవ్రమవుతోంది. చైనీస్ ఎలక్ట్రిక్ వాహనాల ఈవీపై బ్రసెల్స్ భారీ దిగుమతి సుంకాలను విధించింది. china నుంచి దిగుమతైన ఎలక్ట్రానిక్ కార్లు యూరోపియన్ దేశాల్లో 37% పైగా ఆదాయపు పన్నులను ఎదుర్కొంటున్నాయి. ఈ విషయమై డబ్ల్యూటీవీకి china ఫిర్యాదు చేసింది. డబ్ల్యూటీవీ అంటే ప్రపంచ వాణిజ్య సంస్థ. యూరోపియన్ పన్నులను డ్రాగన్ కంట్రీ సవాల్ చేసింది. యూరోప్ చర్యలకు ఎలాంటి ఆధారాలు లేవని బీజింగ్ వాదిస్తోంది. తమ ఈవీలపై విధిస్తున్న పన్నులు చట్టబద్ధంగా, వాస్తవంగా తప్పని china చెబుతోంది.
అయితే ఇక్కడ యూరప్ వాదన మరో విధంగా ఉంది. చైనాలోని ఎలక్ట్రిక్ వాహనాల తయారీదారులకు బీజింగ్ పెద్ద ఎత్తున రాయితీలు ఇస్తున్నట్లు యూయూ చెబుతోంది. అంటే ఈవీ కార్ల తయారీదారులకు china సాయం చేస్తోంది. దీంతో తక్కువ ధరకే ఎలక్ట్రానిక్ కార్లను china కంపెనీలు తయారు చేస్తున్నాయి. ఆ చీప్ కార్లను యూరోపియన్ మార్కెట్లో డంప్ చేస్తున్నాయి. ఇది యూరప్లోని స్థానిక కార్ల సంస్థలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. కొన్ని నెలల క్రితం విభేదాలను పరిష్కరించుకోవడానికి బీజింగ్, బ్రసెల్ ప్రయత్నించాయి. కానీ చర్చలతో ఎలాంటి ప్రయోజనమూ లేకపోయింది. ఈ నేపథ్యంలో గతవారం WTOను china ఆశ్రయించింది. అధికారికంగా బీజింగ్ ఫిర్యాదు చేసింది. ఈ వాణిజ్య యుద్ధంతో పెట్టుబడిదారులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఇది ప్రారంభం మాత్రమేనని పెట్టుబడిదారులు భావిస్తున్నారు. ఇప్పుడు యూరప్తో వాణిజ్య యుద్ధం రేపు china వర్సెస్ అమెరికాగా మారే ముప్పు ఉందని భావిస్తున్నారు. తాజా పరిణామాలు కూడా ఈ విషయాన్ని నిర్ధారిస్తున్నాయి. అమెరికాలో ప్రస్తుతం అధ్యక్ష ఎన్నికల వేడి రగులుతోంది. ఇరువురు అధ్యక్ష అభ్యర్థులు Kamala Harris, Donald Trump China వాణిజ్యంపై తీవ్రమైన వ్యాఖ్యలే చేస్తున్నారు. అమెరికన్ తయారీలో మరింతగా పెట్టుబడులు పెట్టాలని కమలా హ్యారిస్ పిలుపునిచ్చారు. ట్రంప్ మరో అడుగు ముందుకేశారు. సరిహద్దుల్లో తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని ట్రంప్ వెల్లడించారు. కార్లు తయారు చేసి తమ దేశంలో china విక్రయించి ఆ దేశం బాగుపడుతుందని ట్రంప్ చెప్పారు. china కార్లకు ఎలాంటి పన్నులు విధించడం లేదని అన్నారు. ఒకవేళ ఆ ప్లాంట్లు అమెరికాలో నిర్మిస్తే తమ ప్రజలకు ఉపాధి లభిస్తోందని వెల్లడించారు. china ఈ విషయంలో అంగీకరించకపోతే 100 నుంచి 200% వరకు దిగుమతి పన్నులు విధిస్తామని, లేదంటే అవి అమెరికాలో అమ్మడానికి వీల్లేదని ట్రంప్ తేల్చి చెప్పారు. ఈ పరిణామాలు చూస్తుంటే china, పశ్చిమ దేశాల మధ్య విభజన విస్తరిస్తోంది. ఇలాంటి పరిణామాలను పెట్టుబడిదారులు అస్సలు ఇష్టపడ్డం లేదు. వాణిజ్య యుద్ధంలో చిక్కుకోవడానికి వారు సుముఖంగా లేరు. చైనాతో పశ్చిమ దేశాల వాణిజ్య యుద్ధం కారణంగానే పెట్టుబడిదారులు కమ్యూనిస్టు దేశాన్ని వీడుతున్నారు. ఇన్వెస్టర్లు చైనాను వీడడానికి ఆ దేశంలో పశ్చిమ దేశాల వాణిజ్య యుద్ధం ఒక కారణం. ఇక రెండో కారణం china ఆర్థిక వ్యవస్థ. ఇది తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్న సంకేతాలను చూపుతోంది. ఈ ఏడాది దేశ ఆర్థిక వృద్ధిని 5% సాధించాలని china లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఈ లక్ష్యం గురితప్పింది. తాజాగా డ్రాగన్ కంట్రీ కేవలం 4.7% వృద్ధినే నమోదు చేసింది. ఎగుమతులు కూడా భారీగా పడిపోయాయి. నిజానికి కమ్యూనిస్టు కంట్రీ తన ఎగుమతులను 10% పెంచాలని టార్గెట్ పెట్టుకుంది. కానీ కేవలం 7% ఎగుమతులను మాత్రమే చేయగలిగింది. చూస్తే ప్రాథమిక ఆర్థిక అంశాలు బలహీనంగా ఉన్నాయి. పెట్టుబడిదారులు చైనాను వీడడానికి ఇది రెండో కారణం. ఇక మూడో కారణం ఏమిటంటే స్థానిక ప్రభుత్వాలు. స్థానిక ప్రభుత్వాలు అప్పుల కుప్పగా మారిపోయాయి. ఇవి ఇప్పుడు టైం బాంబులను తలపిస్తున్నాయి. china స్థానిక ప్రభుత్వాల రుణాలు ఎంత ఉన్నాయో తెలుసా? ఏకంగా 7 నుంచి 10 లక్షల కోట్ల డాలర్లు. ఇందులో 80,000 కోట్ల డాలర్ల మేర రుణాలు డిఫాల్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ రుణాల్లో ఎక్కువగా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, ఇండస్ట్రియల్ డిస్ట్రిక్ట్లు, రిసార్ట్లు, రవాణా వ్యవస్థలు, హౌసింగ్ ప్రాజెక్టులు వంటి వాటిని నిర్మించడానికి వినియోగించారు. వీటిలో చాలా ప్రాజెక్టులు ఇప్పుడు విఫలమయ్యాయి. దీంతో ఈ రుణాలను చెల్లించలేక స్థానిక ప్రభుత్వాలు తలలు పట్టుకుంటున్నాయి.
తమ రుణాల చెల్లింపునకు అవసరమైన డబ్బును సేకరించేందుకు స్థానిక ప్రభుత్వాలు విపరీతమైన చర్యలకు సిద్ధమయ్యాయి. ప్రైవేట్ రంగ కంపెనీలపై వేటాడటం మొదలుపెట్టాయి. అంటే భారీగా పన్నుల కొరడా జులిపించేందుకు సిద్ధమయ్యాయి. చైనాలో డజన్కు పైగా లిస్టెడ్ కంపెనీలకు తాజాగా నోటీసులు ఇచ్చాయి. పన్నుల రూపంలో లక్షల డాలర్లు ఇవ్వాలని స్థానిక ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాయి. స్థానిక కంపెనీలు విధిస్తున్న పన్నులను రెట్రోస్పెక్టివ్ ట్యాక్సెస్ అంటారు. అంటే పాత లావాదేవీలపై పన్నులను విధించే ప్లాన్ అన్నమాట. అంటే గతంలో నిర్వహించిన లావాదేవీలకు ఇప్పుడు పన్నులు విధించడం. ఇవి దారుణమైన పన్నులని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ చైనాలో మాత్రం ఈ తరహా పన్నులు వసూలు చేస్తున్నారు. తాజాగా ఓ కంపెనీకి $1,20,00,000 చెల్లించాలని స్థానిక ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ పన్నులు ఎప్పటి లావాదేవీలకు సంబంధించినవో తెలుసా? 30 ఏళ్ల క్రితం జరిగిన ట్రాన్సాక్షన్స్కు ఇప్పుడు 1,20,00,000 చెల్లించాలట. మరో కంపెనీకి $9,20,00,000 పన్నును చెల్లించాలని నోటీసొచ్చింది. 20 ఏళ్ల క్రితం నిర్వహించిన లావాదేవీలకు ఈ పన్ను విధించినట్టు తెలుస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఇది పన్నుల టెర్రరిజం. స్థానిక ప్రభుత్వాలు చాలా నిరాశలో కొట్టుమిట్టాడుతున్నాయి. వారు నగదు కొరతను తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. అందుకే అవకాశమున్న ప్రతి చోట పన్నులు విధిస్తున్నారు. china అమలు చేస్తున్న విధానాలు దారుణమైనవి. ఇవి స్థిరమైన విధానాలు ఏమాత్రమూ కాదు. china ఆర్థిక వ్యవస్థకు సంస్కరణలు అవసరం. ఈ విషయాన్ని china అధికారులు కూడా అంగీకరిస్తున్నారు. ఆధునికీకరణ దిశగా ముందుకు వెళ్లేందుకు china అనేక సంఘర్షణలను ఎదుర్కొంటున్నట్లు చైనీయులే చెబుతున్నారు. సంస్కరణల విషయంలో సమగ్రంగా లోతుగా అధ్యయనం చేసి ఇబ్బందులను, అడ్డంకులను అధిగమించాలని సూచిస్తున్నారు. ఉత్పత్తి సంబంధాలు, ఉత్పాదక శక్తుల మధ్య సమతుల్యతను ప్రోత్సహించాలని సూచిస్తున్నారు. సూపర్ స్ట్రక్చర్, ఆర్థిక పునాది, పాలన, సామాజిక అభివృద్ధితోనే china శక్తివంతమైన ఆధునికీకరణకు సాధ్యపడుతోందని వివరిస్తున్నారు. నిజానికి ఇలాంటి హామీలు గతంలో కూడా china ఇచ్చింది. కానీ ఆచరణలో మాత్రం పూర్తిగా విఫలమైంది. విదేశీ ఇన్వెస్టర్లు వాస్తవాన్ని అర్థం చేసుకున్నారు. చైనాపై విశ్వాసాన్ని వారు పూర్తిగా కోల్పోయారు. ప్రధానంగా ఒక కంపెనీ విఫలమైతే మార్కెట్లకు ఎలాంటి నష్టం వాటిల్లదు. కానీ సంస్కరణలే విఫలమైతే మార్కెట్లు కుప్పకూలిపోతాయి, అన్ని దారులు మూసుకుపోతాయి. ఇలాంటి తరుణంలో పెట్టుబడిదారులు దేశాన్ని వీడడంలో ఆశ్చర్యమేమీ కనిపించడం లేదు.